సనాతన హిందూ ధర్మ పరిరక్షణ కోసం తిరుమల తిరుపతి దేవస్థానం కృషి చేస్తుందని ఈవో శ్యామలారావు అన్నారు. గోకులాష్టమి సందర్భంగా శ్రీ వెంకటేశ్వర గో సంరక్షణశాలలో TTD నిర్వహించిన గోపూజ మహోత్సవ వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. గో సంరక్షణశాలకు చేరుకున్న ఆయనకు అర్చకులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. అనంతరం శ్రీ వేణుగోపాల స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ వెంకటేశ్వర దివ్య మహావృత స్తూపం వద్ద నిర్వహించిన పూర్ణాహుతిలో పాల్గొన్నారు. గోకులాష్టమి సందర్భంగా గోవులకు భక్తులు ఆహారం అందించేలా చర్యలు తీసుకున్నామని ఈవో తెలిపారు.
శ్రీ వెంకటేశ్వర గో సంరక్షణ శాలలో TTD ప్రతి సంవత్సరం గోకులాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహిస్తుంది. ఈ సందర్భంగా గోపూజతో పాటు ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాము. అలాగే ఈ రోజు కూడా ఈ కార్యక్రమాలు ఇక్కడ నిర్వహిస్తున్నాము. సనాతన ధర్మ పరిరక్షణ కోసం హిందూ ధర్మ పరిరక్షణ కార్యక్రమాల్ని ఎన్నో TTD తరపు నుంచి చేయడం జరుగుతుంది. దీంట్లో ఒక ముఖ్యమైన కార్యక్రమంగా దీన్ని చెప్పవచ్చు. ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని హిందూ ధర్మ పరిరక్షణ కార్యక్రమం భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. అలాగే ఈరోజు గోవులకు భక్తులందరూ కూడా బియ్యం, బెల్లం, గ్రాసం ఇవన్నీ కూడా పశుగ్రాసాన్ని స్వయంగా పెట్టడానికి అవకాశం ఉంది. గో సంరక్షణశాల గో పరిరక్షణ కోసం ఎంతగానో కృషి చేస్తుంది. అలా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తుంది. వారికి ధన్యవాదాలు. డైరెక్టర్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాను.